Hi, hello, good morning. ఈరోజు మాది క్యారెట్ ఫ్రై వంట అయింది. నేనైతే ఈరోజు పొద్దుగాల లేచిన క్యారెట్ ఫ్రై చేస్తున్నా బాక్స్లోకి, తర్వాత వేరే ఏదైనా చేస్తా. నిన్న టమాటా రోటి పచ్చడి చేసిన, అది ఉంది. ఈ ఫ్రై సరిపోతుంది, సరిపోకపోతే చూద్దాం. ఇదైతే బాక్స్లోకి అయితే అయిపోయింది. అన్నం కూడా ఉడుకుతుంది పక్కన. పని అయినట్టే. పొద్దుగాల లేస్తే పని చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి. పొద్దుగాల లేచి పని చేసుకుంటే ప్రశాంతతే వేరు. అసలు ఎంత బద్ధకం మొదలు పెట్టుకొని పొద్దుగాల లేస్తే చాలా మంచిది అలవాటు చేసుకుంటే. ఇక అన్నం అవుతుంది. మేమైతే తక్కువ పాలిష్ రైస్ చేస్తాం, పాలిష్ తక్కువ పట్టిస్తాం వడ్లు. గంజి అందులోకి పెట్టేస్తా, బాగుంటుంది. అన్నం అయింది, కూర అయింది. ఇక 6 అయింది ఇప్పుడు. ఇప్పుడు వరకు పని అంతా అయిపోయింది. ఇక పని ఆమె వచ్చింది, బయట ఊడ్చేసిన దాంట్లో దోమొస్తుంది. పొద్దుగాల పని అయిపోయింది.